హాయ్ హలో ఫ్రెండ్స్, చూడండి మేమైతే మట్టించ ధాన్యం యొక్క గడ్డి కుప్ప పెడుతున్నాం అన్నమాట. ఈరోజు మా పోతులు కనేసి ఇప్పుడు మోస్తాం చూడండి. గడ్డి కూడా ఏ విధంగా పేరుస్తామని మీకు వీడియో రూపంలో చూపిస్తాం, రండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఈ విధంగా పేర్చుకున్న తర్వాత గడ్డి ఉంచుతున్నాను రండి. చూడండి, ఈ విధంగా పేర్చుకోవాలి గడ్డి అనమాట. ఇది చూడండి, ఇలా పేర్చుకున్న తర్వాత ఈ విధంగా అయింది అనమాట. కట్టేసాము చూడండి. ఇప్పుడు ఎత్తుకుంటాను. రా కుర్రాడు, రా, రా. నేను చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎత్తుకున్నాడు. చూడండి, నేనైతే ఎత్తుకున్నాను. కట్టిగా. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మోసుకున్నాను. మోసుకున్న తర్వాత తీసుకెళ్తాను అనమాట. చూడండి ఎంత పెద్ద కట్టవో. అక్కడ తీసుకెళ్ళి పేర్చే దగ్గర చూపిస్తాను. మినిమం ఒక 2 కిలోమీటర్స్ దూరం నుంచి మోసుకుని తీసుకెళ్తున్నాను అనమాట, మా ఇంటి పక్కన పెట్టడానికి. అక్కడ తీసుకెళ్ళి కుప్పని చూపిస్తాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. వీడైతే మా చిన్న తమ్ముడు, వీడు కూడా కష్టపడి మోస్తాడనమాట. చూడండి, వీడి కోసం ఒక లైక్ వేసుకోండి, ఎంత కష్టపడుతున్నాడో. నాకైతే పాపం అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు తీసుకెళ్తాను కుప్ప దగ్గర గడ్డి, రండి చూపిస్తాను. ఈ విధంగా చేసి పైకి విసిరాలన్నమాట. ఇదిగో విసిరేయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మేము కష్టపడే పని ఎంత కష్టమో చూడండి. అవతల అయితే మా తమ్ముడు పేరుస్తున్నాడు చూడండి. ఇదిగో ఇదే మా పోతులకి దాన్ని గడ్డి కుప్ప అన్నమాట. మా కష్టానికి ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.